Hi, welcome to my channel. ఈరోజు మనం బెండకాయ చారు ఎలా చేయాలో చూద్దాం. Also please subscribe to my channel. ఫస్ట్గా ఒక హాఫ్ కేజీ బెండకాయలు తీసుకొని అవి మంచిగా కట్ చేసి కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండు కూడా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా తీసుకొని అది కూడా వాటర్లో వేసి నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని అవంతా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక టమాటో వేసుకోవాలి. టమాటో కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి, పొడవుగా వేసుకొని ఇది కూడా టమాటో అంతా మంచిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటో మంచిగా సాఫ్ట్గా అయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పసుపు వేసుకొని అది కూడా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న బెండకాయలని వేసుకొని ఇది మంచిగా మూత పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు బెండకాయలు మంచిగా కుక్ అయిపోయాయి కదా. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసు తీసుకొని ఇందులో వేసుకోండి. వేసుకొని అలాగే ఆ పులుసుకి తగినన్ని నీళ్లు కూడా పోసుకొని అదంతా కొంచెం సేపు మంచిగా మరగనివ్వండి. ఇప్పుడు పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసి వేసుకోండి. అలాగే ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కంపల్సరీ వేసుకోవాలి పులుసులో. ఇప్పుడు ఇవన్నీ వేసుకొని అలాగే బెల్లం కూడా వేసుకోవాలి. దానివల్ల పులుపు అనేది సెట్ అవుతుంది. సో ఇవన్నీ వేసుకొని ఇది మూత పెట్టి ఒక 5 మినిట్స్ మంచిగా మరిగించండి. ఇప్పుడు మరిగి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు చారు నీళ్ళలాగా ఉంటుంది కాబట్టి అది కొంచెం తిక్కవ్వడానికి ఒక స్పూన్ బియ్యం పిండి తీసుకొని వాటర్ వేసుకొని లమ్స్ ఏమీ లేకుండా మంచిగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఆ చారులో వేసుకోండి. బెండకాయల్లో వేసుకొని మంచిగా కలుపుకుంటూ దాన్ని మళ్ళీ కొద్దిసేపు కుక్ చేసుకోండి. సో ఫైనల్గా మనం కొత్తిమీర వేసుకుంటే మన బెండకాయ చారు రెడీ అవుతుంది.